Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ www.naatuvaidyam.comకి లాగిన్ కాగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు సమస్య ఎక్కువ మంది తెలిసి తెలియక ఏర్పడుతున్నటువంటి సమస్య శీఘ్రస్కలనం. ఈ సమస్య దేనివల్ల వస్తుంది, ఈ సమస్యను క్యూర్ చేసుకోవడం ఎలా, ఏ విధంగా మనం దీన్ని తగ్గించుకోవచ్చు అనేది ఈరోజు తెలుసుకుందాం. అయితే చాలా మంది కూడా చేసే మిస్టేక్ ఏంటంటే, యూట్యూబ్లో శీఘ్రస్కలనం సమస్య అని కొట్టగానే కొన్ని వందల వీడియోలు వస్తాయి. ప్రతి వీడియో కూడా అందరూ చూస్తూ ఉంటారు. ముందు చేసే పని ఏంటంటే తక్కువ టైంలో ఏ వీడియో ఉంది అని. తక్కువ టైంలో వీడియో చూసినంత మాత్రాన మీకు ప్రాబ్లం అనేది సాల్వ్ కాదు. వీడియోలో అసలు రిజల్ట్ ఏంటి అనేది తెలుసుకోవాలి. అంటే చిట్కా చెప్తాం, ఇది కలుపుకోండి, ఇది తినండి, అది చేయండి, మీకు శీఘ్రస్కలనం తగ్గుతుంది అంటారు. అయినా తగ్గిపోద్దా? తగ్గిపోదు. నాటు వైద్యం ఛానల్ మొదటి నుంచి కూడా మీకు అదే చెప్తూ ఉంటుంది. ఫస్ట్ సమస్య దేని వల్ల ఏర్పడింది, దాన్ని తగ్గించుకోవాల్సిన ప్రయత్నాలు ఏంటి, అప్పుడు మనం పాటించవలసినటువంటి చిట్కాలు ఏంటి, చిట్కాలు పాటిస్తూ చేయవలసినటువంటి పనులు ఏంటి అని ఇవన్నీ మనం పర్ఫెక్ట్గా చేసుకోగలిగితేనే మన సమస్య నుంచి బయటపడతాం. కేవలం ఏదో ఒక చిట్కా చూసి దాన్ని రోజు చేసి నిన్ను రాలేదు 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 అని బాధపడొద్దు. సో తెలుసుకుందాం ముందుగా. ఈ సంవత్సరానికి ముందుగా కారణాలు చాలా రకాల కారణాలు ఉన్నాయి. ఇందులో నేను చెప్పే కారణాలు ఏదో ఒకటి మీకు సింక్ అవుతుంది. కొంచెం ఓపికగా వినండి, తప్పకుండా మీకు ఏదో ఒక సింక్ అవుతుంది, ఏదో ఒక రిజల్ట్ ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ముఖ్యంగా hasthaprayogam అలవాటు ఉన్నవాళ్ళు, శరీరంలో అధిక వేడి ఉన్నవాళ్ళు, నరాల బలహీనత ఉన్నవాళ్ళు, అదేవిధంగా ఎక్కువ రోజుల తర్వాత భార్యతో కలిసేవాళ్ళు, ఓవర్ ఎగ్జైట్మెంట్, ఓవర్ టెన్షను, భయము, ఆందోళన ఇలాంటివి ఉన్నవాళ్ళు, లేక చాలా వరకు కూడా ఏం చేస్తుంటారు అంటే ఓవర్ టైం రొమాన్స్, ఓకేనా? సో కలవడానికి ముందుగా ఓవర్ టైం రొమాన్స్ లాంటివి చేయడం వల్ల కూడా శీఘ్రస్కలనం. అయితే ఇలాంటి వాటిని కూడా మనం చాలా మంది ఇంకొక మెయిన్ మిస్టేక్ ఎక్కువగా యువత చేస్తున్న మిస్టేక్ అలా ఏంటి అంటే, బయట గర్ల్ ఫ్రెండ్స్తో పోతున్నాం సార్, మాకు తొందరగా అయిపోతుంది సార్, లేదంటే ముందే పడిపోతుంది సార్, మాకు గట్టి పడ, ఇలా చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. అసలు పెళ్లి కాకముందు ఇలాంటివి చేయడం అనేది సరే ఓకే, ఇది పాజిటివ్, ఇప్పుడు జనరేషన్లో అది ఒక ఫోన్ అయిపోతుంది, అలా జరుగుతుంది, చాలా మంది కూడా ఎక్కువ ఓవర్ ఇంట్రెస్ట్ వల్ల అలా కలుస్తున్నారు అని అనుకుందాం. అయితే అలా కలిసే సమయంలో మీకు టెన్షన్ కానీ, భయం కానీ, ఆందోళన కానీ, ఎవరైనా చూస్తే ఏమవుతుందనే కానీ, లేదా ప్రెగ్నెంట్ ఇలాంటి ఏదైనా ఆలోచనలు కనుక మీ మైండ్లో వచ్చిందనుకోండి, వీర్యం అనేది త్వరగా స్ఖలనం అయిపోతుంది. కొంతమందికి ఎరెక్ట్ కూడా కాదు. కాబట్టి ఇలాంటి దాన్ని మనం సమస్యగా పరిగణించకూడదు. ప్రతిసారి ఎలాంటి ఆందోళన లేకుండా, ఎలాంటి భయం లేకుండా హ్యాపీ మూమెంట్లో టైం మంచి అన్ని అందుబాటులో మంచి వాతావరణంలో కలిసినా కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే కనుక మీకు ఇలా జరిగితే దాన్ని శీఘ్రస్ఖలనం అనుకోండి.
పెళ్లి కాకముందు ఏదో ఒకసారి రెండు సార్లు కలిసి ఇట్లా తొందరగా అయిపోయింది అనుకుంటారు. ఇంకొకటి కూడా చెప్తాను, జాగ్రత్త వినండి. చాలా మంది sheegraskalanam అంటే నాకు 5 నిమిషాలకు ఒకసారి అయిపోతుంది సార్, 3 నిమిషాలకు ఒకసారి అయిపోతుంది సార్. 3 నిమిషాలకు 5 నిమిషాలకు ఒకసారి అయిపోతే దాన్ని sheegraskalanam అన్నారు. బ్లూ ఫిల్మ్లలో వాటిలలో వీటిలలో చూసినట్టుగా 10 నిమిషాలు, అర్ధ గంట, 45 నిమిషాలు ఇలా చేసే ఓపిక ఎవరికి ఉంటారు. వాళ్ళు స్టెరాయిడ్స్, హార్మోన్స్ అలాంటివి తీసుకోవడం వల్ల ఎక్కువసేపు తీయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు అలాంటి పరిస్థితి లేదు కాబట్టి మ్యాక్సిమం మీరు 5, 10, 15, 20 నిమిషాల వరకు చేయగలిగితే మహా గొప్ప. ఓకేనా? అలా ఎక్కువ టైం చేయాలంటే సెకండ్ టైం ప్రయత్నించండి. ఫస్ట్ టైం అయిపోయిన తర్వాత ఒక సెకండ్ టైం ఒక 1 to 2 hours. ఇక్కడ కూడా ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, ఏజ్ ప్రకారం మనం గ్యాప్ తీసుకోవాలి. కొంతమంది బయట గర్ల్ ఫ్రెండ్ దొరికింది కదా ఎక్కువ సార్లు చేయాలని ఏంటి ఈ వయాగ్రాలు అలాంటి ఇలాంటివి వాడుతూ ఉంటారు. దానివల్ల మీకు అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ రావడమే కాకుండా ముందు ముందు ఫ్యూచర్లో కూడా మీరు దేనికి పనికి రాకుండా పోయే అవకాశం కూడా చాలా మందికి ఉంది. ఇలాంటి ప్రాబ్లం చాలా మంది ఫేస్ చేస్తున్నారు. ఓకేనా? సాటిస్ఫైడ్ చేసింది ఒక్కసారైనా కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. ఎక్కువసార్లు చేయాలంటే మీ ఏజ్ను బట్టి 20 నుంచి 30 సంవత్సరాల వాళ్ళైతే కనుక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్, 30 నుంచి 40 సంవత్సరాలు అయితే కనుక 1.5 అవర్ నుంచి 2 అవర్స్, 40 నుంచి 50 సంవత్సరాల వరకు అయితే కనుక 3 అవర్స్, 50 ఎబో సంవత్సరాలు కనుక 4 అవర్స్ టైం తీసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా గబగబా ఏదో చేయడం వల్ల మీకు శరీరం మీద అలసిపోవడమే కాకుండా హార్ట్ మీద విపరీతమైనటువంటి వెయిట్ పడుతుంది. దానివల్ల మీకు బీపీ, షుగర్ రావచ్చు, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకు హార్ట్ అటాక్స్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. sheegraskalanam సమస్య అనేది పెద్ద సమస్య కాదు, పెద్ద లోపం కూడా కాదు. అయితే మెయిన్ సమస్య వచ్చేసరికి అసలు sheegraskalanam సమస్య ఎలా ఉంటుంది అంటే, రెగ్యులర్ పార్టిసిపేషన్ ఉన్నా అన్ని విధాలా ఉన్నా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే, అంటే విత్ ఇన్ 1 మినిట్ లోపే, లేదంటే ఒక 2-3 తోపులకి కనుక మీకు అలా అయిపోతూ ఉంటే దాన్ని sheegraskalanam సమస్య అనుకోండి. దీని నరాల బలహీనత కింద క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది. దీనికి ఎన్నో రకాల చిట్కాలను ఇంతకుముందు చెప్పాను. ఆ చిట్కాలు వాడిన రిజల్ట్ రాని వాళ్ళు మెడిసిన్ వాడుకొని క్యూర్ చేసుకున్నారు. చిట్కాలు వాడినంత మాత్రాన రిజల్ట్ రావాలని ఏం లేదు. అయితే ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్తాను. ఈ చిట్కా కనుక మీరు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నట్లయితే తప్పకుండా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ప్రపంచంలో ఉన్న అన్ని వ్యాధులు చిట్కాలతో నయం కాదని కూడా మీకు మరొకసారి చెప్తున్నాను. అలా అయితే డాక్టర్లు అందరూ కూడా వృధానే, కేవలం చిట్కాలే ఇంట్లో కోసం చేసుకోవచ్చు. సమస్య తీవ్రంగా ఉంది, కావడం లేదు, ఇంకా మా వల్ల అవ్వడం లేదు అన్నప్పుడు మాత్రం మెడిసిన్ వాడుకోవాల్సింది, వేరే మార్గం లేదు. సొంత ప్రయోగాలు, యూట్యూబ్లో ప్రయోగాలు అలాంటివి ఎక్కువ వచ్చాయి కానీ బట్ మేము చెప్పేది మాత్రం 100కి 100% యూజ్ అయ్యే విధంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి చిట్కాలు మాత్రం చెప్తాం. చిట్కాలు ఫాలో అయ్యేటప్పుడు ఫుడ్ కూడా కంపల్సరీ ఫాలో అవ్వాలి. ఆ ఫుడ్ ఏంటి, ఎలా చేయాలని కూడా నేను అన్ని చెప్తాను. దీనికి కావాల్సిన శతావరి. శతావరి అనేది చాలా వరకు అందరికీ తెలుసు శతావరి చెట్టు గురించి. దీని పౌడర్ కూడా మనకు అవైలబుల్ ఉంది. ఒక 100 గ్రాముల శతావరి పౌడర్ తీసుకోండి. అదేవిధంగా తెల్ల గురువింద గింజలు, ఇవి మనకు చౌదాపూడి దుకాణాలు దొరుకుతాయి. మళ్ళీ ఎక్కడ దొరుకుతాయి సార్, ఏడుంటాయి సార్ అంటే మీ ఊర్లో ఏడుంటాయో నాకు ఎలా తెలుస్తుంది? ప్రయత్నించాలి, దొరకబట్టుకోవాలి. చిట్కాలు చెప్తాం కానీ అవి ఎక్కడ ఉంటాయో ఎక్కడ దొరుకుతాయో కూడా చెప్తాము మేము. కాబట్టి చాలామంది ఇలాగా అడుగుతుంటారు, అవి మీరే సొంతగా ప్రయత్నించుకోవాలి.
ఈ తెల్ల గురువింద గింజల్ని తీసుకొచ్చి ఇవి కూడా ఒక 100 గ్రాములు తీసుకొని మెత్తగా దించి రెండింటిని కలిపి మంచి పొడిలాగా చేసుకొని రోజు ఒక ఉదయం ఒక అర చెంచా, అదేవిధంగా రాత్రి ఒక అర చెంచా గోరువెచ్చటి పాలలో కనుక ఉదయం అయితే పరికడుపున, రాత్రి అయితే అన్నం తిన్న తర్వాత తాగి పడుకుంటున్నట్లయితే మీకు ఈ శీఘ్రస్ఖలన సమస్య తగ్గిపోతుంది. దీంతో పాటు పులుపులు, పచ్చళ్ళు, వేడికి వచ్చే పదార్థాలు అంటే చికెను, చేపలు, ఆలుగడ్డ, వంకాయ, చింతపులుపు, నిమ్మరసం. అంటే పులుపు యాక్చువల్గా ఏంటంటే ఇలాంటి చిట్కాలకు పులుపులు అనేది రాకూడదు. నిమ్మరసం మనకు ఆరోగ్యానికి మంచిదైనప్పటికీ కూడా పులుపు అనేది రాకూడదు. ఇకపోతే గోంగూర, తోటకూర కూడా వాడకండి. అదేవిధంగా శనగపప్పు, శనగపిండి, పిండి వంటలు, బజ్జీలు, గారెలు, నాన్ వెజ్ ఎక్కువగా తినాలి అనుకుంటే మీరు మటన్ తినండి, ఏం కాదు నాన్ వెజ్లో. ఇకపోతే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, బిర్యానీలు ఏవి తినకూడదు ఇప్పుడు ప్రస్తుతానికి క్యూర్ అయ్యే వరకు. ఇకపోతే మరిన్ని వంటలు ఎలా చేసుకోవాలి సార్ మరి ఇలాంటి అన్ని స్నాక్స్ అంటే మీకు వంటల గురించి కూడా నేను ఒక అద్భుతమైన ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది, నానమ్మ చేతి వంటలు అని. యూట్యూబ్లో కనుక మీరు నానమ్మ చేతి వంటలు అని టైప్ చేస్తే ఈ లోగో ఓపెన్ అవుతుంది, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో అద్భుతమైన రెసిపీస్, మంచి టేస్టీ, ఆరోగ్యాన్ని కలిగించి ఈ శీఘ్రస్ఖలనం కానివ్వండి, లేకపోతే ఇమ్యూనిటీ పవర్ కానివ్వండి, షుగర్ కానివ్వండి, ఇలా ఎన్నో రకాలైనటువంటి వ్యాధుల్ని తయారు చేసి రోజు ఇంట్లో వండుకొని తినేటువంటి అద్భుతమైనటువంటి వంటకాలు ఎన్నింటినో కూడా మేము అందులో తీయడం జరుగుతుంది. చాలా మంది కూడా ఇప్పుడు ఫాలో అవుతున్నారు. రీసెంట్గా స్టార్ట్ చేసాము, చాలా మంది కూడా ఇప్పుడిప్పుడే ఫాలో అవుతున్నారు. మంచి అంటే మేము చెప్పడానికి ఏంటంటే ఏదో చికెన్ వండడం, మటన్ వండడం, గుమగుమలాడే టేస్ట్ ఇలా కాకుండా ఆరోగ్యపరమైనటువంటి హెల్త్కి సంబంధించినటువంటి ఫుడ్ మన ఇంట్లో చేసుకుంటే ఎలాంటి సమస్యలు అయితే తగ్గిపోతాయి, ఎలా ఇమ్యూనిటీ పవర్ పెంచుకున్న దాని మీద ఈ వీడియోస్ అనేది తీయడం జరిగింది. ఎందుకంటే చాలా మంది మెడిసిన్ వాడుతున్నారు, ఓకే మీ సమస్యలు మెడిసిన్ వాడుతున్నారు, బట్ దానికి తగ్గట్టుగా ఫుడ్ కూడా మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మంచి ఇమ్యూనిటీ బలాన్ని ఇచ్చే ఫుడ్ గురించి మీ వీడియోస్ తీయడం జరిగింది. తప్పకుండా మీరు అందరూ కూడా నానమ్మ చేతి వంటలు సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీకు మంచి మంచి రెసిపీస్, అందులో మంచి ఆరోగ్యకరమైన వంటల్ని కూడా మేము అందులో చేసి చూపిస్తాం. ఇంటికాడ కూడా మీరు ఈజీగా చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. ఇకపోతే మీ సమస్య తీవ్రంగా ఉండి సార్ మాకు ఈ చిట్కాల ద్వారా ఫుడ్ ద్వారా తగ్గడం లేదు అని అనుకుంటే నేరుగా మమ్మల్ని కాల్ చేయొచ్చు. మా యొక్క Address, మా యొక్క కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సలహా అంటే మీ సహాయం కూడా పొందవచ్చు మాది. ఇక నేరుగా రావాలి, డాక్టర్ గారిని సంప్రదించాలనుకుంటే మా యొక్క Address కూడా క్లియర్గా ఇస్తున్నాం. Doctor T Narasaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala. So friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.